మూవింగ్ ఆన్, జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం మాత్రమే కాదు, తెలంగాణలో రైతులందరికీ భరోసా నిధులు అందే పండుగ రోజు. ఈ తెలంగాణలోని మొత్తం ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల ఎకరాల వ్యవసాయ భూమికి వర్తించేలాగా ఈ పథకాన్ని రూపొందించారు. దీంతో అరవై నాలుగు లక్షల మంది రైతులకి లబ్ధి చేకూరనుంది. అంటే దాదాపు పన్నెండు లక్షల కుటుంబాలకి ఇది వర్తిస్తుంది. అయితే గ్రామ సభలతోనే అర్హుల జాబితాను రూపొందించబోతోంది ప్రభుత్వం. ఈ నెల ఇరవై వరకు అర్హుల ఎంపిక జరుగుతుంది. ఇరవై ఆరు నుంచి రైతుల అకౌంట్లలో భరోసా నిధులు జమవుతాయి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఏడాదికి పన్నెండు వేలు భరోసా నగదు రైతులకి లభించబోతోంది. ఇందుకోసం ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లు విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల ఆత్మీయ భరోసా లభించబోతోంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఏడు వందల కోట్లు విడుదల చేయనున్నారు. ఇక రైతు భరోసా దేనికి వర్తిస్తుంది, దేనికి వర్తించదు అనే దానిపై కూడా ఒక క్లారిటీ వస్తుంది.
Like, share, subscribe.